ఓకే, సో డేవిడ్ రెడ్డిగా మంచు మనోజ్ గారి యాక్షన్ అవతార్ని మళ్ళీ చాలా రోజుల తర్వాత మనం విట్నెస్ చేయబోతూ ఉన్నాము. So the speed of David Reddy, the glimpse చూసేసాము. And ఇప్పుడు మన టీం మెంబర్స్ అందరూ మీడియాతో ఇంటరాక్ట్ అయ్యే టైం వచ్చేసింది. సో.
మనోజ్ గారు హాయ్.
హలో అండి కోపిస్ట్ గారు, ఈ మధ్య బాగా కోపం ఎక్కువైపోయింది మీకు.
తప్పదు సార్, మేము మీ అవతల వాళ్ళు బట్టి యువతల వాళ్ళు ఉంటుంది సార్.
అబ్బా,
యాక్షన్ బట్టి రియాక్షన్ కదా,
యాక్షన్ టు రియాక్షన్, సూపర్ సార్.
అంతే కదా.
చెప్పండి సార్.
ఎందుకంటే ఇంకా వేడి తగ్గిపోలేదు సార్.
Habit
ముందు డైరెక్టర్ గారు కంగ్రాట్స్, గ్లింప్స్ చాలా బాగుంది. సో కాన్సెప్ట్ అదిని చాలా బాగుంది.
Thank you, thank you sir.
Okay Manoj గారు,
సార్.
ఈ క్యారెక్టర్ ఎలా ఉండబోతోంది?
క్యారెక్టర్ it's an ఇతను మంచి కోసం వెళ్ళినప్పుడు అది ఎవరు వచ్చినా కనిపించదండి. ఆ మంచి జరగాలి, లోక కళ్యాణం జరగాలి. మన ఇండియాకి అడుక్కుంటే స్వాతంత్రం కాదు, కొట్టి తెచ్చుకోవాలన్న కాన్సెప్ట్ నమ్ముకునేవాడే డేవిడ్ రెడ్డి అండి.
అదే ఎందుకు అడిగానంటే ఆ క్వశ్చను, టీజర్లో ఇంకా కొంచెం మిరాయి విలన్ ఛాయలు పోయినట్టు కనిపించలే కొద్దిగా.
మీకు సైట్ పోయినట్టుంది, మిరాయిలో లాంగ్ చుట్టూ, దీంట్లో పొట్టి చుట్టూ ఛాయలు పోయాయి.
మీ గెటప్ చాలా బాగుంది, మీ గెటప్ చాలా బాగుంది. బట్ అది పట్టుకుని బ్యాట్ పట్టుకుని వెళ్తుంటే చిన్న లైట్గా విలన్ ఛాయలు కనిపించాయి, అందుకని ఈ క్యారెక్టర్ ఎలా ఉండబోతోందని అడిగా.
యోధుడి చేతిలో ఏ ఆయుధం ఉన్నా అతను అలాగే కనిపిస్తాడండి.
ఓకే ఓకే, వెరీ గుడ్. సరే సార్, ఓకే.
ఆలోచిస్తున్నారా?
లేదు sir, all the best, all the best
రెండు. Thank you, thank you sir.
Sir Manoj గారు,
మనోజ్ గారు మనోజ్ గారు hi అండి.
Sir
మనోజ్ గారు,
గ్లిమ్స్ చాలా బాగుందండి.
thank you అండి, thank you.
All the all the very best మీకు కానీ డైరెక్టర్ గారు కానీ. రవి Basrur గారి వర్క్ కూడా చాలా బాగుంది.
Thank you, thank you.
అండ్ ఈ సినిమాలో ఒక రెండు క్యామియోలు ఉండబోతున్నాయి. అందులో ఒకటి మీ ఫ్రెండ్ సింబు గారు చేస్తున్నారని ఒకటి విన్నాం. రెండోది రామ్ చరణ్ గారు క్యామియో కూడా ఉండబోతుంది, మీరు అప్రోచ్ అయ్యారని ఒక చిన్న టాక్ ఏంటి?
అది we didn't approach yet అండి. అండ్ దాని గురించి డీటెయిల్స్ మూవీ జస్ట్ గ్లిమ్సే కాబట్టి ఇంకా చాలా రోజులు ఉంది, ముందు మాట్లాడతాం దాని గురించి.
సో క్యామియో అయితే ఉండబోతుంది, ఒక పెద్ద cameo.
There is scope అండి ఈ మూవీలో, that's good scope for nice క్యారెక్టర్స్కి. So now we still not fixed who is doing what అనేది.
ఓకే, ఆల్ the best అండి.
Thank you, thank you అండి.
మనోజ్ గారు, అంటే ఇది స్వాతంత్రానికి ముందు చేస్తున్నటువంటి స్టోరీ అంటున్నారు కదా, అంటే మనం స్వాతంత్రం యాక్చువల్లీ చెప్పాలంటే అహింసా పద్ధతి ద్వారానే వచ్చింది కదా, మరి హింసని ఎందుకు నమ్ముకోవాల్సి వచ్చింది డేవిడ్ రెడ్డి అంటే ఏం చెప్తారు?
అన్న అవును అవును. అంటే హింస పెట్టిన వాళ్ళని హింస పెట్టాలనే కాన్సెప్ట్ అవుతుంది. సో అంటే అప్పుడులో అండి, ఫర్ ఎగ్జాంపుల్ బాగా ఏదైతే శక్తులు లేదో ఊర్లో విలేజెస్ వాళ్ళ ఇన్నోసెన్స్ని బాగా బాగా వాడుకున్నారనమాట అప్పుడు. అండ్ ఆ ఇన్నోసెన్స్ని వాడుకొని కొన్ని కుటుంబాలు ఊరు ఊర్లను తగలబెట్టినప్పుడు, ఇలా తగలబెట్టిన వాళ్ళని ముద్దులు పెట్టి స్వాతంత్రం అడగకూడదు, తల పగలగొట్టి తీసుకోవాలనే కాన్సెప్ట్లో ఇతను ముందుకు తీసుకెళ్లారండి
డేవిడ్ రెడ్డి అంటే రియల్గా ఉన్నారా అసలుకి? అంటే దాని గురించి ఏంటి అసలు?
డైరెక్టర్ గారు.
లేదండి, అది fictional character sir. Actually real incidents మధ్యలో జరిగేటువంటి ఒక మూవీ అండి ఇది. ఆ ఇన్సిడెంట్స్లో ఒక డేవిడ్ రెడ్డి అనే క్యారెక్టర్ చూస్తున్న ప్రతి ఆడియన్స్ సార్, ఆ టైంలో మనం లేము, ఆ సిచ్యువేషన్లో మనం ఉంటే ఎలా రియాక్ట్ అవ్వాలనుకునే ప్రతి ఆడియన్ దాన్ని కనెక్ట్ అయ్యేటట్టుగా చేసామండి. ఇది మెయిన్ కాన్సెప్ట్ అండి. యాక్చువల్గా ఇది నై ఎయిటీన్ నైంటీ సెవెన్ నుంచి నైన్టీన్ ట్వంటీ టూ లోపునే ఆపాము సార్. అందుకే ఇక్కడ అహింస హింస పద్ధతి అనేది రాలేదు మధ్యలో.
ఓకే, మరి మీ పక్కన జోడీగా ఎవరు ఉంటున్నారు? హీరోయిన్ ఎవరు ఏంటి?
మీ పక్కన సార్.
అది మీరు చెప్పండి.
ఓకే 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 మన మన ప్రిన్స్ మూవీలో యాక్ట్ చేసింది కదా సార్ మరియా అని చెప్పేసి శివకార్తికేయన్ పక్కన ఆవిడండి. ఎందుకంటే బ్రిటిషర్స్ కాబట్టి బ్రిటిష్ యువరాణి.
మాకు పేరు మర్యాద వరకు చాయిపోతుంది, ఆ తర్వాత పేరు నోరు తిరగదు సార్.
అవును, ఆ తర్వాత నోరు తిరగట్లేదు సార్ యాక్చువల్గా.
ఇద్దరు అదే
డేవిడ్ రెడ్డి అంటే రెండు వేరు వేరుగా ఉన్నాయి కదా, డేవిడ్ వేరు, రెడ్డి వేరు.
సార్, దానికి ఒక మెయిన్ కాన్సెప్ట్ ఉంది సార్ మూవీలో. ప్రతిదీ ఒక స్టోరీ బేస్ మీదే వెళ్తుంది సార్ యాక్చువల్గా.
సార్ చెప్పేకండి, ఆయన చెప్పించేస్తాడు మీతో.
ఇది అదే స్టోరీ బేస్డ్ సార్.
మీరు చెప్పండి.
సార్ ఇది ఇది దీనికన్నా ప్రతిదీ ప్రతి ఎలిమెంట్ ఏది మీరు రివీల్ చేయాలనుకున్నా కానీ అది ఒక ఒక దాన్ని ఏమంటారు ట్విస్ట్ సార్ అది. సో కాబట్టి చిన్న చిన్నగా వచ్చేస్తూ ఉంటాయి సార్ ఒక్కోటి.
మీరు
ఇది ప్రజెంట్ వచ్చేసి మన గ్లిమ్స్లో నేను ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగేటువంటి మేము ప్రీ ప్రొడక్షన్లో చేసుకున్నటువంటి ఒక ఇది సార్. ఇది అసలు డేవిడ్ రెడ్డిని మీరు చూడలేదు సార్ అసలుకి, అది పోస్టర్స్లో వాటిలో వస్తుంది సార్.
ఎన్నో మంచి పెద్ద మంచి బ్లాక్ బస్టర్ మూవీస్ చేశారు మీరు. మిరాయితో విలన్గా కూడా ప్రూవ్ చేసుకున్నారు. మీ ఫ్యాన్స్ అంద అందరూ కూడా కోరుకుంటుంది మిమ్మల్ని ఒక హీరోగా మళ్ళీ చూడాలి అనేది. అది ఎంతవరకు దీంట్లో కనెక్ట్ అవుతుంది అనుకుంటున్నారు? ఎంతవరకు ఇది ఇస్తారు?
సార్ నేను మళ్ళీ రిటర్న్ వచ్చేప్పుడు ఉస్తాద్గా చేసిన తర్వాత ఒక సపోర్టింగ్ క్యారెక్టర్గా భైరవంలో చేసిన తర్వాత నేను ఒక యాంటాగనిస్ట్గా ఒక యాంటీ హీరోగా మిరాయిలో చేసిన, అవి చేసినప్పుడు చుట్టుపక్కల ఎన్ని ఇన్సెక్యూరిటీలు ఉన్నా వీటిని ఎలాగైనా తొక్కాలని చూసుకున్నా కూడా ఆ క్యారెక్టర్స్ చేసినప్పుడు కూడా ఇలా నెత్తి మీద పెట్టుకొని నన్ను ఇలా ముందుకు తీసుకెళ్లారండి ప్రతి ఒక్కరు, నేను గెలవాలని. సో అలా అలాంటి ప్రతి ఒక్కరికి ఈ cinema hundred percent David Reddy అనేది కంప్లీట్ ఫుల్ మీల్స్ ఇస్తుందని నేను బాగా నమ్ముతున్నానండి. నమ్మి కష్టపడి పనిచేయాలని డిసైడ్ అయ్యామండి మేము.
సార్ రవి బస్రూర్ గారు, సార్ రవి బస్రూర్ గారు,
సార్.
Yes sir.
So ఇక్కడ చాలామందిలాగే మీ మ్యూజిక్కి మీ బ్యాక్గ్రౌండ్ స్కోర్కి పెద్ద ఫ్యాన్స్ ఇక్కడ ఉన్నారు, మేము కూడా.
Thank you, thank you sir.
So మీ నుంచి ఒక చిన్న అప్డేట్ కోరుకుంటున్నాం.
Yes sir.
Salaar two ఎప్పుడు ఉండబోతోంది?
అది ఇంకా నాకే తెలీదు సార్.
ఆ. అంటే అసలు దాని గురించి ఏమైనా ఉందా ఐడియా?
మీ మీలాగే నేను I'm also expecting.
ఆ.
Done.
Sir Sundar supreme Sundar గారు సార్, సుప్రీం యానిమల్ లాంటి మూవీ చేశారు, ఇప్పుడు స్పిరిట్ కూడా చేస్తున్నారు. ఆ రెండు చూస్తే యాక్షన్ ఓరియంట్తో ఉన్నటువంటిది. ఇందులో డేవిడ్ రెడ్డిగా మన మనోజ్ గారిని ఏ విధంగా చూపించబోతున్నారు సార్?
சார், இதுவும் பிக்கஸ்ட் ஆக்ஷனாக இருக்கும் சார். எக்ஸ்ப ஒரு ஃபுல்லாக எக்ஸ்பெக்டேஷன் இது ஃபுல்ஃபில் ஆகும் sir. Thank you sir.
So so ఆయన కూడా ఒక మంచి ఫైట్ మాస్టర్ కదా, మరి ఆయన వాడుకున్నారా దీంట్లో స్టంట్స్?
ఆయన చూడండి, ఆయనే నన్ను వాడేలా ఉన్నాడు ఫుల్గా. సో సార్, సింపుల్గా చెప్పాలంటే ఇది ninety five days schedule cinema అంటే ఆయన సిక్స్టీ డేస్ డేట్స్ తీసుకొని సిక్స్టీ డేస్ ఓన్లీ యాక్షన్ పెట్టుకుని ఉన్నాడు సార్ ఈయన.
మీరు
సో మీరే ఊహించుకోండి ఎలా ఉండబోతుందో.
అంటే మీరు కూడా చేస్తుంటారు కదా స్టంట్స్, మీరు కూడా కొ- ప్రయోగాలు చేస్తుంటుంటారు, చాలా బాగుంటాయి.
అవునండి.
ఇందులో మీరు ఏమైనా చేస్తున్నారా మీ ఓన్ కంపోజ్?
లేదండి, అందుకే సార్ ఉన్నారు అండ్ మంచి ప్రొడ్యూసర్స్ ఉన్నారు సపోర్టింగ్కి. అండ్ యాజ్ you know, అప్పట్లో నేను సినిమా చేసేటప్పుడు వైర్ వర్క్కి వీటన్నిటికీ టైం అవుతుందనే ప్రాసెస్లో నేనే కొంచెం త్వర త్వరగా కోరియోగ్రఫీ మూడు కెమెరాలు పెట్టుకొని చేయడం జరిగింది. సో అండ్ ఇప్పుడు దేవుడి దయ వల్ల బడ్జెట్స్, మంచి టెక్నీషియన్స్, ఇంత స్ట్రాంగ్ టీం ఉన్న దానివల్ల I don't think నేను ఆ ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టక్కర్లేదు. And my team will take it forward.
Sir అదే సుందర్ గారు, స్పిరిట్ బాగా ఫాస్ట్గా జరుగుతుందా సార్ షూట్ ఎలా ఉంది?
ஆ, நல்லா போயிட்டுருக்கு சார். బాగున్నది.
ప్రభాస్ గారి లుక్ ఎలా ఉండబోతుంది ఏంటి ఒక్కసారి?
Nice sir, nice sir.
Nice, okay.
Hanumareddy గారు సార్.
వెంకటరెడ్డి గారు.
Hi sir.
Sir, first వెంచరే pan India చేస్తున్నారు, ఎంత బడ్జెట్ పెట్టారు, ఏంటి కదా?
టూ క్వశ్చన్స్ ఉన్నాయండి, pan India and budget, right?
అవును,
Pan India story బేస్గా pan India already Manchu Manoj గారు మిరాయితో పాన్ ఇండియా స్టార్ అయిపోయారు already. So which is a big advantage for our film actually. So being a pan India story, being a pan India hero which is who are in our movie, so which is a big advantage to our movie. And second thing, budget, it's about thirty five to forty crores.
super sir. Sir Manoj గారు, మనోజ్ గారు
Thank you.
Sir,
sir, action చూస్తుంటే పీక్స్లో ఉంది. నాకు తెలియకుండా కట్ షాట్స్ అవన్నీ చూస్తుంటే రవి బస్రూర్ గారి మ్యూజిక్ ఉంది కాబట్టి కేజీఎఫ్ ఎలివేషన్స్ అయితే కనిపిస్తుంది. నాకు తెలిసి నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది మనోజ్ గారిది.
thank you అండి.
సార్, హనుమ గారిని ఎలా నమ్మారు? ఆయన వచ్చినప్పుడు ఇదిరా మనకు కావాల్సిన కరెక్ట్ సబ్జెక్టు కరెక్ట్ టైంలో పడిందని ఎప్పుడు ఎలా అనిపించింది మీకు?
ఆయన కన్వెన్షన్ అండి, కసి. మళ్ళీ పొరపాటున సినిమా నాకు ఏదైనా స్టోరీ నచ్చలేదంటే నన్ను చంపేస్తాడేమో బ్యాట్ తీసి కొట్టని ఆ భయంతోనే సగం ఒప్పేసుకున్నానండి. ఎందుకంటే అంత ఫైర్ ఉంది వీళ్ళు, ప్రతి సీన్లో మీకు ఆ ఫైర్ ఉంటుంది. అండ్ అది హండ్రెడ్ పర్సెంట్ ఈయన చూసేదానికి ఇంత సాఫ్ట్గా ఉన్నారు, కానీ నరేట్ చేసేటప్పుడు ఆయన ఒక మినీ కాదు పెద్ద చంద్రముఖి లాగా అయిపోతారు ఆయన.
సార్, ఏదో డైలాగ్ ఉంది ఇండియాకైనా డేవిడ్ రెడ్డి అని చెప్పి, ఏంటి సార్ ఆ డైలాగ్ కొంచెం అర్థం అవ్వలేదు, లింక్ ఏమైనా ఉంటుందా?
యాక్చువల్ లింకింగ్ ఉంది సార్. యాక్చువల్గా యాక్చువల్ బ్రిటిషర్స్ వచ్చేసి మన ఇండియాని ఏమన్నారు సార్? ఏ బ్రిటిష్ ఇండియా అన్నారు. మన ఇండియన్ బ్రిటిష్ ఇండియా అన్నారు. బ్రిటిషర్సే బ్రిటిష్ ఇండియా అన్నప్పుడు డేవిడ్ రెడ్డి వచ్చి నా ఇండియా కాబట్టి ఏ డేవిడ్ రెడ్డి ఇండియా అన్నాడు. ఎవరైతే బ్రిటి మన ఇండియన్స్ బ్రిటిషర్స్కి సపోర్ట్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఇతను డేవిడ్ రెడ్డి సార్. అదే డేవిడ్ రెడ్డికి ఇండియా. నార్మల్గా ఎవరైతే ఇతను నమ్మారో మిగతా వాళ్ళందరూ వాళ్ళందరికీ నార్మల్ డేవిడ్ రెడ్డి.
ఈ డేవిడ్ రెడ్డితో ఏదో చేయబోతున్నారు.
టూ మచ్ సార్, అది too much.
Okay sir, all the best.
Hanumareddy గారు.
Thank you sir.
Sir, Hanumareddy గారు, sir.
Sir.
Sir, eighteen ninety seven నుంచి నైన్టీన్ ట్వంటీ టూ రెబెల్ రేసెస్ అని పెట్టారు కింద.
సార్.
అండ్ అంటే నైన్టీన్ ట్వంటీ టూ ఇండిపెండెన్స్కి సంబంధించి అంటున్నారు.
అవును sir.
Till it leads second part ఏమన్నా ఉందా నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు?
యాక్చువల్గా అది మన ఇప్పుడు ఇందాక మనం అనుకున్నాం సార్, కామెరోస్ దాని మీద బేస్ అయి ఉంటుంది సార్. కాకపోతే ఎండింగ్ మాత్రం ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంటుంది. రిజల్ట్ బట్టి మన పార్ట్ టూ మాట్లాడదాం సార్.
మనోజ్ గారు.
సార్.
సార్, అంటే కంప్లీట్గా ఒక violent character, raw and rustic character కనిపించింది టీజర్లో. ఇక్కడేమో మీరు సిట్టింగ్ అంటే సింపుల్ సిట్టింగ్ అని చెప్పి ఒక సినిమా మీద ఒక జోక్ వేసినట్టు వేశారు. సో అంటే మీ ఫన్, మీరు ఏం చేసినా దాంట్లో ఒక ఎంటర్టైన్మెంట్ అనేది ఉంటుంది. సో ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఉంటుందా, only out and out mass commercial?
No, there's entertainment in the film అండి. వెరీ సటిల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. అండ్ ఈ and definitely, yeah, it won't be completely, it is an high octane action film, but with light hearted moments also.
Sir, run time ఎంత తీసుకున్నారు sir movie?
Two hour twenty minutes sir.
Super sir, all the very best sir.
Thank you sir.
Thank you, thank you.
Hanuma గారు, యా, అంటే ఇదే టైం లైన్లో ఇంతకుముందు వచ్చిన మూవీస్ రిఫరెన్సెస్ ఏమైనా తీసుకున్నారా ఫ్రమ్ అదర్ లాంగ్వేజెస్? ఎందుకంటే రీసెంట్గా కెప్టెన్ మిల్లర్ కూడా ఇదే టైం లైన్ ఫిలిం. సో దానికి ఏమైనా పాసిబుల్ రిఫరెన్సెస్ ఉండబోతున్నాయా?
అస్సలకి ఈ సినిమాకి ఎటువంటి టైం లైన్లో కానీ వేరే వాళ్ళది లేని జోనర్ సార్ ఇది. ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు కూడా. అంటే మన స్వతంత్రం గురించి వాటి గురించి మనం వినున్నాము, చేస్తున్నాం, కానీ ఇది సపరేట్ స్టోరీ సార్. ఇది ఒక ఫ్యామిలీ సబ్జెక్ట్. మళ్ళీ ఇందులో దానికి ప్రాణం పోసేవాళ్ళు ఈ టెక్నీషియన్స్. వీళ్ళు చూసారు ఇప్పుడు మామూలు మ్యూజిక్ అది చూస్తున్నంతసేపు మనం చూస్తాను విజువల్ పరంగా, వింటున్నంతసేపు మ్యూజిక్ ఉంటుంది, చూస్తున్నంతసేపు యాక్షన్ ఉంది. ఈ టైప్ ఆఫ్లో మూవీ వెళ్ళిపోతూ ఉంటుంది సార్.
మనోజ్ గారు, అయితే మీకు అంటే మీరు చెప్పారు ఇందులో ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అని. కాకపోతే మీ లాస్ట్ ఫ్యూ ఫిలిమ్స్ నుంచి మీ ఫ్యాన్స్ కానీ లేదా రెగ్యులర్ ఆడియన్స్ కానీ మిస్ అయ్యేదే మీ ఫన్ టోన్ అది. సో ఇలాంటి కంప్లీట్ ఒక వైలెంట్ ఫిలిమ్స్ కాకుండా ఒక ప్రాపర్ కామికల్ ఫిలిం తీసే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి మీకు ఇప్పుడు ప్రజెంట్?
There is అండి, that's one more script I'm doing దీని తర్వాత. That's also high entertainment film అండి. యా.
మనోజ్ గారు. యా, హాయ్, బాగున్నారా?
ఎస్ అండి, హలో అండి. బాగున్నానండి.
Yeah, so basically British era అంటే సమ్ కైండ్ ఆఫ్ సఫరింగ్. ఇంకా బ్రిటిషర్స్కి ఎలా ఉంటుందంటే లైక్ ఇండియన్స్ పైన వాళ్ళు ఏదైనా అత్యాచారం చేయడం, సో అలాంటి కొంచెం ఇంటెన్స్ సీన్స్ కూడా దీంట్లో ఉన్నాయా? మీరు కూడా ఫైట్ బ్యాక్ చేసే సీన్స్? ఎందుకంటే దీనిపైన కావాల్సిన రీసెర్చ్ చాలా ఎక్కువ, because it is a era of Britishers కాబట్టి.
That's a lot of research went in అండి. And if you can whenever take time and visit our uh, director group productions office, you will see the amount of history they been working on. ఆ గోడల మీద అంతా చూస్తే ఏ- ఏ రేంజ్లో రీసెర్చ్ చేశారు. And lot of episodes, lot of pain.
బయటికి రానిది, బుక్స్లో ఉన్నటివి చూపించలేని ఇన్సిడెంట్స్, చూడలేని ఇన్సిడెంట్స్ అలాంటి ఎన్నో చూపిస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్ అప్పుడు డేవిడ్ రెడ్డి అనే ఒక క్యారెక్టరు వీడు తిరగబడి ఉంటే, ఒకడు గమ్మున ఉండకుండా, సిస్టమ్కి భయపడి గమ్మున ఉండకుండా ఆ సిస్టంలో ఒకటి తిరగబడితే ఎలా ఉంటుంది అనేది డేవిడ్ రెడ్డి అండి.
డేవిడ్ రెడ్డికి కావాల్సిన ఇది ఏంటంటే ఆ different kind of mind set ఉండాలి, ఆ మూడ్ ఉండాలి, ఆ స్ట్రెంగ్త్. అంటే ఎక్కువ జిమ్కి వెళ్తున్నారా ఆర్ ఎల్స్ రన్నింగ్ చేస్తున్నారా, ఆ మూడ్లో ఎలా వస్తున్నారు మీరు?
ఏంటి అది అంటే ఆ mood the sense twenty four hours ఆ మూడ్లోనంటే మా ఆవిడ నన్ను ఇంట్లో నుంచి పంపించేస్తుందండి. సో సో ఆ mood it's definitely when I come, director గారు briefing and his detailing of work and the characterization and yeah, ఒక నీతి కోసం ఒక మంచి కోసం నిలబడడం అనేది కొత్తగా నేర్పి అక్కర్లేదు ఎవరు, అది అందరిలోనే ఇన్బిల్ట్ ఉంటుంది. సో అది సిచ్యువేషన్ బట్టి బయటకు వస్తుంది అండ్ దానికి తగ్గ సిచ్యువేషన్ డైరెక్టర్ గారు రాసి పెట్టారు.
సో ఏమంటున్నారు మోనిక గారు, చూసారా?
అక్కడున్నారు, వెళ్ళి అడగండి.
Sure,
No, they really like it అండి. Thank you so much.
thank you.
Yeah Manoj గారు, hi. First of all congratulation, glimpse ఆసంగా ఉంది, చాలా సూపర్గా ఉంది.
Hello అండి. Thank you.
నా క్వశ్చన్ ఏంటంటే సార్, అంటే చాలా వరకు మీ సినిమాలు రా అండ్ రస్టిక్ చాలా చూసాము. సో చాలా మంది ఫ్యాన్స్, మనోజ్ గారి ఫ్యాన్స్ మంచి లవ్ స్టోరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎప్పుడు రాబోతుంది ఒక మంచి ప్యాడింగ్తో?
లవ్ స్టోరీ వచ్చినప్పుడు చెప్తానండి.
Yeah. Also Hanuma, yeah, Hanuma చాలా వైలెంట్ ఫిలిం అన్నారు కదా డైరెక్టర్, డైరెక్ట్ వైలెంట్ ఫిలిం అన్నారు కదా, సో
Sundar master. Sundar master.
అవును సార్, వైలెంట్గా స్టోరీ కమ్ వైలెంట్ అండి.
మోస్ట్లీ అదే, బట్ అంటే ఇది మోస్ట్లీ ఏ సర్టిఫైడ్ ఉండబోతుందా?
రాదండి ఏ సర్టిఫికేట్ ఎవరు, ఎందుకంటే అంత ఇదిగా అంటే ఒక లైవ్ యాక్షన్ మూవీ సార్ ఇది. మరీ బాంబులు వేసుకొని పొడుచుకొని ఈ టైప్ ఆఫ్ ఉండదు, లైవ్గా వెళ్తూ ఉన్నప్పుడు జరిగేటువంటి యాక్షన్స్ ఇవి.
అంటే మీరు అడిగే క్వశ్చన్ బిట్ సీన్స్ లేవండి, సో ఏ Certificate కాదు.
Sundar master.
మనోజ్ గారు.
Sir, can you pass the mic to Sundar master గారు? So hi sir, myself Hemamalini here.
Hi sir,
Sir, actually
చెప్పండి madam.
sixty days of work మీరు చేశారు అని చెప్పారు కదా, they have taken your sixty days of your whole complete work. అయితే how many fight sequence are there in this story, sir?
Many more fight ma'am, full full action movie, so many action in the film.
Okay sir, like in every stunt there will be some difficulties. So అలాంటి డిఫికల్టీస్ ఉన్న స్టంట్స్ ఎన్ని కొరియోగ్రాఫ్ చేశారు? Any number, like four or five?
Six six fight, big fight, six fights.
Six fights ఉన్నాయా సార్? ఓకే, భరత్ గారు అండ్ వెంకట్ గారు, నెక్స్ట్ క్వశ్చన్.
I just want hear from Bharat గారు. భరత్ గారు మాట్లాడలేదు కాబట్టి.
చెప్పండి.
సార్, అంటే హనుమ గారిది is like first first director ఆయన, ఇదే ఫస్ట్ ఫిలిం. అంటే ఏ నమ్మకంతో మీరు ఆ స్టోరీ వినంగానే ఎలా యాక్సెప్ట్ చేశారు? What are your thoughts first story వినంగానే అంటే ఏం చెప్తారు సార్?
హనుమ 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 గారు నాకు టెన్ ఇయర్స్ నుంచి తెలుసండి.
ఓకే.
ఓకే, ఈ స్టోరీ స్టార్టింగ్ కాడ నుంచి నేను ఉన్నాను. I know every bit. అది ఈ స్టోరీలో చాలా డెప్త్ ఉంటుంది, అది చెప్పలేము ఏది చెప్తున్న. లాట్ ఆఫ్ సర్ప్రైజెస్, మేకింగ్ పరంగా కానీ స్టోరీ పరంగా స్ట్రక్చర్ పరంగా ఇది చాలా బాగుంటుంది. ఈ సినిమా ఆ, బాగుంటుంది సినిమా.
హనుమ గారు, యా, హాయ్ అండి.
హాయ్.
సో ఇందులో మనకి చూసుకుంటే రిలీజ్ వచ్చేటప్పుడు కింద మల్టిపుల్ లాంగ్వేజెస్లో వేశారు, లైక్ పాన్ ఇండియా అన్నట్టుగా.
అవును సార్.
బట్ ఇంగ్లీష్ కూడా వేశారు ఏంటి? పాన్ వరల్డ్లో చూపించబోతున్నారా మనోజ్ గారిని?
యాక్చువల్లీ అది హీరోయిన్ రిక్వెస్ట్ అండి. అక్కడ నేను రిలీజ్ చేసుకుంటాను, మీరు వేసేయండి అన్నారు అంది. ఎందుకంటే
కాదు, సబ్ టైటిల్స్ ఇంగ్లీష్లో ఉంటుంది కదన్నా, అందుకోసం అది వేసేసాం.
మనోజ్ గారు లండన్ హీరోయిన్ సార్ మన దాంట్లో. సో తను నేను చూసుకుంటానంది. సరే వాళ్ళు చూసుకుంటారని మనకు పోయేదే ఉందని.
ఓకే.
మనోజ్ గారు.
మనోజ్ గారు.
మనోజ్ గారు, మనోజ్ గారు, హాయ్ అండి.
హలో అండి. హలో అండి.
సో మనోజ్ గారు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన తర్వాత సో ఒక వైల్డ్ పర్సనాలిటీని చూస్తున్నాము మీలో యాక్టింగ్లో స్పెషల్లీ. బట్ ఇందులో ఆ వార్ డాగ్ అనే బైక్ని ఏదైతే చూపించారో అది చాలా అట్రాక్ట్ అట్రాక్టివ్గా ఉంది. సో అదేమైనా స్పెషల్గా డిజైన్ చేయించారు?
ఎస్ ఎస్ అండి, that speed of David Reddy. And war dog అనేది ఇతను ఆ, సినిమాలో అది చెప్పలేను కదా, అదే ఓకే, అది చెప్ ఇండియన్ డాగ్స్ అని పిలుస్తారు కాబట్టి ఇతను వార్ డాగ్ అని ఇతను ఒక వార్ మిషన్ రెడీ చేసుకొని వాళ్ళని తగలబెట్టే ప్లాన్లో ఉంటాడు అనమాట. సో అందుకే ఫైర్ అంతా చూస్తారు. అండ్ ఆ బైక్ స్టోరీ చెప్పాలంటే మన ఆ, నాగార్జున ప్రభాస్ గారి సినిమా ఆ, కల్కి ఉంది కదండి, దాంట్లో ఆ బండి తయారు చేసిన, అసలు బుజ్జిని తయారు చేసిన టెక్నీషియన్ అనమాట ఆయన. సో ఒక కొత్త ఎన్ఫీల్డ్ బైక్ కొనుక్కొని దాన్ని రెడీ చేశారు. ఫొటోస్ పంపిస్తున్నారు. ఫస్ట్ కాన్సెప్ట్ ఫోటో చూసారు, అదిరిపోయింది సార్ అన్నారు. యాడ్ చేస్తూ వేసారు వేసారు, యాడ్ చేసుకుంటూ వెళ్ళారు వెళ్ళారు. అది దాదాపు ఇప్పుడు ఈ గ్లింప్స్ తీసినప్పుడు ఏడు వందల కేజీలు ఉండిందండి బైక్ అది.
బాబు.
అది ఇచ్చేసి, సార్ నేను కూర్చున్నా, మామూలుగా ఎన్ఫీల్డే కదా క- ఏదైనా తోలేయచ్చు మనం అని కూర్చున్నాను. స్టాండ్ తీసి అక్కడ ఉంది, సార్ కొంచెం ముందుకు వచ్చేయండి అన్నారు ఈయన. గేరేసినట్టే వేసి ముందుకెళ్ళి అది ఒక్క సైడ్ వాలిపోయిందండి. అయిపోయావురా మనోజ్ ఈ రోజు అనుకున్నాను నేను. ఆ తర్వాత అందరూ పట్టుకొనే కాపాడారు. సో యా, ఇందాక సార్తో చెప్తున్నా, I think the most the challenging thing and the most risky and more difficult thing I think for all of us is going to be the war dog bike అండి. అందుకే బైక్కి స్పెషల్గా అంత special glimpse we wanted to he wanted to introduce with bike and death note. And ఆ బైక్ కానీ ఆ డెత్ నోట్ బ్యాట్ కానీ చాలా చాలా బ్యాక్ స్టోరీ, దానికి చాలా సిగ్నిఫికెన్స్ ఉంది మూవీలో. ఎస్ అండి,
అండ్ ఎంత యాక్షన్ మూవీస్ అయినా కానీ అన్ని ఎమోషన్స్ ఆల్రెడీ ఉంటాయి. అటు కామెడీ టచ్ కావచ్చు, ఇటు లవ్ స్టోరీ కావచ్చు, అన్నీ ఉంటాయి. బట్ ఈ ఇంత seventy to eighty percent of action మూవీలో లవ్ స్టోరీ ఎంతవరకు ఇన్వాల్వ్ చేయబోతున్నారు?
మిగతా ఫార్టీ పర్సెంట్ అంటున్నాడు సార్.
ఆల్ the best అన్న.
మనోజ్ గారు, ఏంటండి, మీ ఫ్యాన్స్కి ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది అందరిలో.
Thank you.
ఎందుకంటే మిరాయిలో మీ విలన్ క్యారెక్టర్ చూసి వావ్ అన్నారు, ఇప్పుడైతే ఈ క్యారెక్టర్ చూసి ఇంకా దానికి మించి అంటున్నారు. అయితే డైరెక్టర్ గారు మీకు స్టోరీ వచ్చి చెప్పేటప్పుడు ఆ స్టోరీ మీకు రియల్ లైఫ్లో కూడా ఎక్కడో కనెక్ట్ అయింది, అందుకనే ఈ స్టోరీ ఓకే చేశారన్న వార్త ఒకటి వస్తుంది సార్, దానికి ఏమంటారు మీరు?
లేదండి, ఎవరికైనా ఒక మంచికి కానీ ఒక అన్యాయం జరిగేటప్పుడు నిజ నిలబడాలి అని ఆ మనస్తత్వం ఉన్న ప్రతి ఒక్కరు ఇది కనెక్ట్ అవుతారండి. ఆ, మీరు విన్నా మీరు కనెక్ట్ అవుతారు.
Okay, thank you sir.
Thank you sir.
ఒక్క వన్ లాస్ట్ క్వశ్చన్ తీసుకుందాం.
Manoj అన్న,
యా,
మనోజ్ గారు సార్, ఇక్కడ సార్, ఇది చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. అది గ్లింప్స్ కానీ మీ లుక్ పర్టికులర్గా లైక్ ఆ బైక్ ఇవన్నీ కూడా చాలా క్రేజీ అనిపిస్తుంది.
Thank you అండి, Thank you అండి.
అండ్ చాలామంది డెబ్యూటెంట్స్తో మీరు వర్క్ చేస్తున్నారని ట్రావెల్ అవుతూ వస్తుంటారు, చాలామంది మీ దగ్గరకు స్టోరీస్ వస్తారు. సో హనుమారెడ్డి గారు మీకు ఆ కథ చెప్పినప్పుడు లైక్ ఓకే చెప్పారా, లేకపోతే any changes wise, character wise కావచ్చు, ఇంకా మీరు ఇంప్రవైజ్ చేసి?
లేదండి, లేచి గట్టిగా హగ్ ఇచ్చాను ఆయనకి. ఆయన విజన్ని I said only one thing I said, sir చాలా పెద్దది, ఫస్ట్ సినిమాకి చాలా పెద్ద ఇది పెట్టుకుని ఉన్నారు burden, so take time, do your pre production ఒకటే సజెషన్ చేశాను. అండ్ ఆయన he was like లేదండి నేను ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నానని చెప్పి he took his time. And Ravi Basrur గారు కూడా టైం ఇవ్వడం, అండ్ యూజువల్గా అంత టెక్నీషియన్స్ టైం ఇస్తారని బయట టైం ఇవ్వరని ఇలా టాక్ ఉంటుంది. But hats off to sir. అసలు ఒక న్యూ కమ్మర్ ఎలా వర్క్ చేస్తారో, న్యూ కమ్మర్ వచ్చి ఒక సినిమాకి ఎలా కసిగా పనిచేస్తారో ఆ కసి ఉందండి సార్లో. And that's what I believe. And cinema hit అయినా సినిమా ఫ్లాప్ అయినా టెక్నీషియన్స్ కానీ యాక్టర్స్ కానీ ఆ నెక్స్ట్ సినిమాకి అదే కష్టం పడతారండి. So there won't be any difference అనేది నేను నమ్ముతాను.
All the best sir, looking forward for release.
Thank you అండి, thank you so much.
Manoj గారు సార్, యాక్చువల్లీ కాస్ట్యూమ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అయితే ఇలాంటి ఒక పీరియాడిక్ డ్రామా టైప్ తీసుకున్నప్పుడు కాస్ట్యూమ్స్ కూడా చాలా పర్టికులర్గా ఉండాలి. ఎందుకంటే ఎంత ఫిక్షన్ క్యారెక్టర్ అయినప్పటికీ కూడా ఎక్కడో ఇది సెట్ కాలేదు అలా అలా అని ఒక థాట్ ఉంటుంది. సో కాస్ట్యూమ్ డిజైనింగ్ ఎవరు చేశారు అండ్ ఎన్ని ట్రయల్స్ చేశారు లైక్ క్యారెక్టరైజేషన్ సూట్ అవ్వడానికి?
దీనికి చాలా we did a lot of trials అండి. అండ్ ఎస్పెషలీ what మీరు చూసింది వచ్చేసి వరల్డ్ ఆఫ్ డేవిడ్ రెడ్డి, కానీ యాక్చువల్ డేవిడ్ రెడ్డి లుక్ ఇది కాదండి. సో అది అది సర్ప్రైజ్గా ఎత్తిపెట్టున్నారు. And the world of David Reddy కాబట్టి they did this. And I will let sir answer.
ఇది just speed of David Reddy look అండి. అంటే వార్ డాగ్ని ఇంట్రొడ్యూస్ చేయడానికి మనోజ్ గారు వచ్చిన లుక్ అనమాట అది. ఇది బైక్ వర్సెస్ మనోజ్ గారు, బైక్ వర్సెస్ డేవిడ్ రెడ్డి వేరే లెవెల్లో ఉంటుందండి.
ఇప్పుడు
ఆల్ the very best అండి to entire team.
Thank you, thank you.
thank you, thank you so much. ఇప్పుడు మరి వార్ డాగ్ని మా అందరికీ పరిచయం చేశారు. ఈ వార్ డాగ్ నడపడానికైనా అది కూడా యాక్షన్ ఏమైనా చేయబోతుందా అని నాకు డౌట్ వచ్చింది.
అది లేదులేండి, మనమే చేస్తాం సార్.
అంతే కదా, మనోజ్ గారే చేస్తున్నారు.
ఎంత ఇటు మనోజ్ సార్ని పెట్టుకుని యాక్షన్ వేరే వాళ్ళ చేత అలా చేపిస్తామండి.
Exactly, thank you.
కావాలంటే చెప్పండి, వార్ డాగ్లో ఒక రౌండ్ ఇస్తాను.
Of course Sounds interesting. <laughs>
వద్దులేండి, ఆలగడ్డ నుంచి బాంబులు పడిపోతాయి.
Thank you, thank you so much.
Thank you, love you, love you, love you all. Thank you, I love you.
So that's the speed.
Okay, David Reddy independence గురించి గారి కాబట్టి ఒకసారి జై బోలో భారత్ మాతాకి, జై బోలో భారత్ మాతాకి.